మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ఏం సోమయ్య, ఈసారి తెల్ల బంగారానికి బాగా ధర పలుకుతుందంటగా. నువ్వు ప్రత్తి పంట వేశావుగా, మంచి లాభాలొస్తాయి కదా ఈసారి. ఇక్కడ అంజయ్య, ఈ ఏడాది పత్తికి గులాబీ రంగు కాయదొలుచు పురుగు ఆశించి పంటంతా నాశనమయ్యేటట్టు కొడుతున్నది. నీకీ విషయం తెలీదా సోమయ్య? ప్రత్తి రైతుల పాలిట వరంలా ఒక మంచి ఉత్పాదనను మన ముందుకు తెచ్చారు atgc వారు. అదే CREMIT PBW paste. ఇక మనం దిగులు చెందాల్సిన పని లేదు. ఈ రాకాసి పురుగు నుండి ప్రత్తి రైతులకు ఉపశమనం కలిగి తప్పనిసరి మంచి దిగుబడులు సాధించవచ్చు. ఎంత చల్లని మాట చెప్పినావు అంజయ్య. పత్తి చేతికొస్తుందో లేదో అన్న సమయంలో మంచి ఉపాయం చెప్పినావు కదా. అయితే దీని పనితనం ఎలా ఉంటది? మరి దీన్ని ఎలా వాడుకోవాలి? చాలా సులభతరంగా మనం ఈ పేస్ట్ని వాడొచ్చు. మనం ప్రత్తి గింజలు నాటుకున్న 30 రోజుల తర్వాత మొదలుకొని ప్రతి 30 నుంచి 35 రోజులకు ఒకసారి 3 సార్లు వాడితే సరిపోతుంది. ఈ పేస్ట్ను మనం ప్రతి మొక్కకు మరియు వరుసకు పెట్టాల్సిన పని లేదు. దీన్ని చిన్న ముద్దల రూపంలో చేసి మొదటి వరుసలో మొదటి మొక్కకు పెట్టిన తర్వాత 4 మీటర్ల దూరంలో ఉన్న మొక్కకు పెట్టాలి. మొదటి వరుస నుండి మరలా మూడో వరుసకు ఇలాగే పెట్టుకొని పొలం అంతటా సమంగా 400 ముద్దలను జిగ్జాగ్ పద్ధతిలో పెట్టుకుంటే చాలు. ఇక నుంచి నువ్వు నేనే కాదోయ్, ఈ పేస్ట్ను మనలాంటి రైతులందరూ వాడితే ప్రత్తి పంటను గులాబీ రంగు పురుగు బారి నుండి కాపాడుకోవచ్చు. ఓకే అంజయ్య, మనమంతా కలిసి ఈ గులాబీ రంగు పురుగు నివారణకు ఇప్పుడే ఈ పేస్ట్ను వాడదాం. ఇక ఈ పురుగును మన పంటలోకి రాకుండా సమిష్టిగా కృషి చేద్దాం.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.